నువ్వు చూసుకో.
నువ్వు చూసుకోవద్దు.
నేను ఆఫీస్లో ఆ రోజు అదే మాట, ఈ రోజు అంటున్నా.
ముందు నేను ఒక్క మాట చెప్తా, ఏ రోజు కూడా నేను ఒకటే మాట, నేను రెండు మూడు మాటలు మాటాను.
ఉంటే అంతా తీసుకో.
నువ్వు అదంతా నాకొద్దు. ఆ గోడ తీసేసి ఉండేది ఉన్నట్టు పెట్టి, వేరే విషయం నాకు అవసరం లే. కుళాయి ఎట్లా పీకేసినావో అది కూడా పెట్టి, నేను వేరేది అడగడమే లే ఫస్ట్ నుంచి. నువ్వు ఏది ఇప్పుడు ఒక్క రోజుతో పోయేది కాదు. ఇరుగు పొరుగు చిల్లరోళ్ళ కంటే వాళ్ళు 2 రోజులు ఉంటారు పోతారు. చిల్లర బతుకు బతికి. నువ్వు చిల్లరోని కాదు, వంకదారోళ్ళు అంటే ధర్మదాతలు. నువ్వు చిల్లరోళ్ళని పిలుచుకొని వచ్చి చిల్లర గుద్దలు గుయించావు నాతో.
నీళ్ళు వచ్చినప్పటి నుంచి పోయేంత వరకు కింద పోతా ఉంటాయి.
కాదు, అప్పుడు నేను లేనప్పుడు వాడు పెరికేసి లీక్ చేశాడు. నేను నా పనులలో తిరుగుతుంటే దానికి నేనేం చేయాలా? రా కాయలు ఉండాలా దొంగకు? సిఐ సార్ ఎదురుగంటే ఆడ కొలాయి పగలదెంగినారు వాళ్ళది, సిఐ సార్దే.
5 గంటలకు రా.
ఆ గోడ తీసేసి ఉండేది ఉన్నట్టు పెట్టు, ఏమీ లేదు. ఎన్నెండ్లైనా మనం ఉండాల్సిన వాళ్ళు, ఇరుగు పొరుగు ఎప్పుడు మంచిగా ఉండాలా, చేని పొరుగు ఇంటి పొరుగు అని. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను తోలినాడలే. వాడు చెప్పిన మాటలు విని చేసినావని నాకు తెలుసు. ఒకని చెప్పిన మాటలు వింటే ఎప్పుడైనా చెడిపోయేది మనమే.
నారాయణ, నారాయణ, మళ్ళీ 5 గంటలకు రాను.
సార్ సార్ అందరూ ఎస్పీ గారు రమ్మన్నారు సార్. మరి
మీరు కూడా ఎస్పీకి ఆడ పగలు కొట్టాడు కదా, అది whatsapp పెట్టండి.
ఏది
పగలు కొట్టింది whatsapp పెట్టండి.
నేను పెట్టి ఎందుకు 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 పగలగొట్టానో ఎస్పీ గారికి ఆల్రెడీ ఇన్ఫార్మ్డ్ సార్, ఆల్రెడీ.
మీరు ఎస్పీకి ఇట్లా మాకు పగలు కొట్టాడు, పిల్లోళ్ళు గిల్లోళ్ళు నీళ్లు తాగేదాన్ని లేక చచ్చిపోతాను చెప్పు.
అవును, మేము కూడా చచ్చిపోతున్నాం ఇన్నెళ్ళమంటే సార్.
నువ్వు చదువుకునే వాళ్ళకు నీకు డాక్టర్ అంటావు, నువ్వు తెలివిలే నీకు, ఎట్లా పలు కొడతావు నువ్వు?
మీరు సార్ డాక్టర్ అయితే చిల్లరలు సిఐ ఆడ ఎదురుగంటే కుళాయి పగలదెంగిపోతారా రాత్రి?
నువ్వు చెప్పేది వాళ్ళకు నీకు తేడా ఉండాలా? నువ్వు చదువు ఎండీనా, నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేషనా ఏమీ లేదా?
తేడా ఎన్నేళ్ళు సార్ తేడా కాదు.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ కదా నువ్వు.
మెంటల్లో పిల్లని రీసెర్చ్ చేస్తాడా ఇప్పుడు, పిహెచ్డి చేస్తాడా.
నువ్వు పిహెచ్డి చేసావు, వాళ్ళకు నీకు ఏం
అవును, నేను అడిగేది ఏంది, నాది ఉండేది ఉన్నట్టు వేయమని చెప్పిన.
అది నువ్వు ఎప్పుడు ఈ సిఐ కాడికి ఒక్కసారి వచ్చాడు బే?
ఎవరు వచ్చిందిలే, మొన్న వచ్చినా, మొన్న వచ్చి మాట్లాడినాక అక్కడ ఉండే సెంట్రీ సారు ఈరోజు రమ్మన్నాడు.
రాలే. ఎప్పుడు వచ్చా? సరే
నేను పోదామనే లోపల అయిపోయి లేడంట.
రా, ఇప్పుడు రా.
ఏం పేరు ఆయన పేరు నాకు తెలియదు.
ఉండాలి కానీ నువ్వు 5 గంటలకు రా.
మీరు ఆడనే ఉన్నారు కదా ఆ రోజు మొన్న వచ్చినప్పుడు.
నువ్వు
సిఐ సార్ ఏదో అదేది పెద్దండ్లు ఏదో జరిగింది పోవాలా మళ్ళీ మాట్లాడదాం లేని పోయినలే.
మర్డర్ జరిగింది పోయాడు, 5 గంటలకు రా.
ఇప్పుడు అదే అది తీసేసి చేయమనండి, అది చేసినా నేను ఒప్పుకోను.
ఆడికి రా, సిఐ కాడ చెబుతురా.
సిఐ కాడ చెప్పి చెప్పి చాలైంది సార్. ఎంతమంది సిఐలు చెప్పాలా? వెంకటేష్ సిఐ సారు కెమెరాలు పెట్టమని అంట ఆక్రమించి. మేమేమో ఏళ్ళ తరబడి తిరుగుతున్నాం. ఈశాన్యముల కట్ట అయితే ఎన్ని అనర్థాలు వస్తాయి. మీరు మళ్ళీ నెంబర్ చెప్పమంటే చెప్పకుండా పోతున్నారు వాళ్ళకి చెప్పి. ఇదేంది సార్, మీరు వచ్చేది ప్రాబ్లం సాల్వ్ చేయనా లేకపోతే ప్రాబ్లం పెంచనా? అది చేసినా కానీ మేము ఒప్పుకోం సార్.